మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. 61. ఎవరైతే తమ ఇంద్రియములను వశమునందు ఉంచుకొని మనస్సుని నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉన్నట్టు. ఈ శ్లోకంలో యుక్త కూడియున్న అన్న పదం భక్తితో లీనమైన అనే అర్థంతో ఉన్నది. మరియు మత్పర అంటే శ్రీకృష్ణుడి పట్ల. ఆసీత అన్న పదాన్ని ఉపమానముగా నెలకొని లేదా స్థితమైయుండి అని అర్థం చేసుకోవచ్చు. చంచలమైన మనస్సు, ఇంద్రియములను మచ్చిక చేసుకోవలసిన అవసరం ఉందని చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు వాటిని సరియైన పద్ధతిలో ఎలా ఉపయోగించాలో తెలియచేస్తున్నాడు. అదే భగవద్భక్తిలో నిమగ్నమవుట. ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. 62. ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటి మీద మమకారాసక్తి పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలుగచేస్తుంది మరియు కోరికల నుండి క్రోధం ఉత్పన్నమవుతుంది. క్రోధం, లోభం, కామము మొదలగునవి వైదిక వాంగ్మయంలో మానసిక రోగాలు అని పరిగణించబడ్డాయి. రామాయణం ఇలా పేర్కొంటున్నది. మానస్ రోగ కచ్చుకమైగాయే హహిం సబ కేన్ లకి బిరలేన్హ పాయే. ఈ శ్లోకం ఏం సూచిస్తోందంటే, మనకందరికీ శారీరక వ్యాధులు అంటే ఏమిటో తెలుసు. ఏదో ఒక్క శారీరక జబ్బుకి కూడా మనిషిని రోజంతా దుర్భరం చేసే శక్తి ఉంది. కాని మనము ప్రతినిత్యం చాలా మానసిక రోగాలతో సతమతమవుతున్నట్టు మనకు తెలియట్లేదు. మనము కామ, క్రోధ, లోభాదులను మానసిక వ్యాధులుగా పరిగణించకపోవటం వలన మనం వాటిని నయం చేసుకోవటానికి ప్రయత్నించటం లేదు. మనస్తత్వశాస్త్రము అనేది మానవ విజ్ఞానంలో ఒక భాగం. అది ఈ వ్యాధులను విశ్లేషించి వాటికి పరిష్కారం సూచిస్తుంది. కాని పాశ్చాత్య మనస్తత్వశాస్త్రము సూచించే విశ్లేషణ మరియు పరిష్కారం రెండూ కూడా అసంపూర్తిగా ఉండి మనస్సు యొక్క వాస్తవ తత్వ వివరణకి గుండుగుత్తంగా ఒక అంచనా మాత్రమే అని అనిపిస్తుంది. ఈ శ్లోకంలో ఇంకా తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు మనస్సు యొక్క పనితీరు మీద సంపూర్ణమైన మరియు లోతైన అవగాహన కల్పించాడు. మనం ఏదేని ఒక వస్తువులో ఆనందం ఉంది అని పదే పదే అనుకుంటే మనస్సుకి ఆ వస్తువుతో మమకార బంధం ఏర్పడుతుంది. ఉదాహరణకి, ఒక తరగతిలో ఉన్న కొంతమంది అబ్బాయిలు, అమ్మాయిలు అమాయకంగా అందరూ కలిసి పని చేసుకుంటున్నారనుకుందాం. ఒకరోజు ఒక అబ్బాయి ఒక అమ్మాయి యందు ఏదో గమనించి ఇలా అనుకుంటాడు, ఆమె నాదవుతే ఎంతో బాగుంటుంది అని. ఈ ఆలోచనని నిరంతరం మనస్సులో తిప్పటం వలన అతని మనస్సుకి ఆమె పట్ల అనురక్తి ఏర్పడుతుంది. అతను తన స్నేహితులతో తను ఆ అమ్మాయిని పిచ్చిగా ప్రేమిస్తున్నానని, తన మనస్సు నిరంతరం ఆమె వైపే వెళ్తుండటం వలన చదవలేకపోతున్నానని చెప్తాడు. మేమందరం తరగతిలో ఆ అమ్మాయితో కలిసి పని చేస్తున్నాము, మాకెవరికీ ఆమె మీద పిచ్చి వ్యామోహం లేదని అతని స్నేహితులు వాడిని ఎగతాళి చేస్తారు. ఎందుకు ఆ అబ్బాయి ఆమె కోసం తన నిద్రని చెడగొట్టుకుని ఇంకా తన చదువును పాడు చేసుకుంటున్నాడు?
ఎందుకంటే అతను ఆ అమ్మాయిలో సుఖం ఉంది అని పదే పదే అనుకోవటం వలన అతని మనస్సుకు ఆమెతో మమకార అనుబంధం ఏర్పడింది. ఇప్పుడు ఆ అనురాగం దానిమటుకే అయితే అంత హానికరమేమీ కాదు అని అనిపిస్తుంది. కాని ప్రమాదం ఏమిటంటే అనురాగం నుండి కోరిక జనిస్తుంది. ఒక వ్యక్తికి తాగుడు మీద అనురాగం ఉంటే తాగుదామనే కోరిక పదే పదే మనస్సులో వస్తుంటుంది. ఒకడికి ధూమపానం మీద అనురాగం ఉంటే సిగరెట్టు తాగితే ఉండే ఆహ్లాదము మీదికే మనస్సులో తలపులు పదే పదే తిరుగుతుంటుంది. అవి ఒకలాంటి యావ కలిగిస్తాయి. ఈ ప్రకారంగా మమకారం అనేది కోరికలకు దారితీస్తుంది. ఒకసారి కోరిక పుడితే అది ఇంకా రెండు సమస్యలను సృష్టిస్తుంది: లోభము, అత్యాశ మరియు క్రోధము. కోరికలు తీరటం వలన అత్యాశ కలుగుతుంది. జిమి ప్రతిలాభ లోభ అధికాయి రామచరితమానస్ కోరికలను తీర్చుకుంటే అది అత్యాశకు దారితీస్తుంది. కాబట్టి వాంఛలను తృప్తిపరచటం ద్వారా వాటిని పోగొట్టుకోలేము. యత్పృథివ్యాం వ్రీహ్యవం హిరణ్యం పశవ స్త్రియః న దుహ్యంతి మనఃప్రీతిం పుంసః కామహతస్యతే. ప్రపంచంలోని సమస్త సంపదలు, విలాసాలు మరియు భోగవస్తువులు లభించినా సరే వ్యక్తి తృష్ణ చల్లారదు. కాబట్టి దుఃఖానికి మూల కారణం కోరికలే అని తెలుసుకుని తెలివైన వ్యక్తి వాటిని త్యజించాలి. మరోపక్క కోరికలు తీర్చుకోవటంలో ఆటంకం కలిగినప్పుడు ఏమవుతుంది? అది కోపాన్ని కలుగచేస్తుంది. గుర్తుంచుకోండి, కోపం అనేది దానికదే ఉత్పన్నమవదు. అది కోరికల నెరవేర్పుకు ఆటంకం కలగటం నుండి వస్తుంది. కోరిక మమకారబంధం నుండి వస్తుంది. మమకారాసక్తి అనేది ఇంద్రియ విషయములయందు పదే పదే చింతన చేయటం వలన కలుగుతుంది. ఈ విధంగా ఇంద్రియ భోగవస్తు విషయముల మీద పదే పదే చింతన చేయటం అనే సాధారణ క్రియ లోభము, క్రోధము అనే జంట రోగాల దిశగా పతనానికి దారితీస్తుంది. తదుపరి శ్లోకంలో శ్రీకృష్ణుడు ఈ క్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి క్రోధము యొక్క పరిణామాలను విశదీకరిస్తాడు. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. 63. కోపం అనేది విచక్షణా రాహిత్యానికి దారితీస్తుంది. అది స్మృతి, జ్ఞాపకశక్తి భ్రమని కలుగచేస్తుంది. స్మృతిభ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనుష్యుడు పతనమవుతాడు. ఉదయం పూట పొగమంచు సూర్యకాంతిని కప్పివేసి తగ్గించినట్టు కోపము వివేకాన్ని క్షీణింపచేస్తుంది. కోపంలో జనులు తప్పిదాలు చేసి దానికి తరువాత చింతిస్తారు. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు బుద్ధి భావోద్వేగాలచే కప్పివేయబడుతుంది. జనులు అంటారు, అతను నాకంటే 20 ఏళ్లు పెద్దవాడు, నేను ఎందుకు అతనితో ఇలా మాట్లాడాను, నాకు ఏమైంది అని. నిజానికి ఏమైందంటే క్రోధం వలన విచక్షణా జ్ఞానం లోపించింది. అందుకే పెద్దవారిని దూషించే తప్పిదం జరిగింది.
బుద్ధి మబ్బుకమ్మినప్పుడు అది స్మృతి, జ్ఞాపక శక్తి, భ్రంశను కలుగచేస్తుంది. ఆ వ్యక్తి ఏది మంచి, ఏది చెడు అనే విచక్షణ కోల్పోయి భావోద్వేగాల ప్రవాహంలో కొట్టుకోపోతాడు. అక్కడి నుండి ఇక అధో పతనం సాగుతుంది. స్మృతి భ్రంశ బుద్ధి వినాశనాన్ని కలుగచేస్తుంది. బుద్ధి అనేది అంతర్గత మార్గదర్శకం ఇచ్చేది కాబట్టి అదే నశించినప్పుడు వ్యక్తి సర్వనాశనమైపోతాడు. ఈ విధంగా దైవత్వం నుండి అధార్మికతకు పతనమయ్యే ప్రక్రియ ఇంద్రియ విషయముల చింతన నుండి బుద్ధి విధ్వంసం వరకు విశదీకరించబడింది. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. 64. ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా మనస్సుని నియంత్రించినవాడై మమకార ద్వేషరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు పాత్రుడగును. వినాశనానికి దారి తీసే అధోపతనమంతా ఇంద్రియ వస్తు విషయములలో ఆనందం ఉన్నదని చింతించటంతో ఆరంభమవుతుంది. ఇప్పుడు దాహం వేయటం శరీరానికి ఎంత సహజమో ఆనందం కోసం ఉన్న తపన ఆత్మకు అంత సహజమైనది. నేను ఇక ఆనందం కోసం ఎక్కడా చూడను అని అనుకోవటం అసంభవం, ఎందుకంటే అది ఆత్మకి అసహజము. అప్పుడు ఉన్న సులభమైన పరిష్కారం ఏమిటంటే ఆనందాన్ని సరియైన దిశలో అంటే భగవంతునిలో అన్వేషించటమే. ఆ భగవంతునిలోనే ఆనందం ఉందనే తలంపు పదే పదే మననం చేస్తే మనం ఆ భగవంతునితో అనురక్తి, మమకారబంధం పెంచుకుంటాము. ప్రాపంచిక అనుబంధంలాగా ఆ దివ్య అనుబంధం మనస్సుని పతనం చేయదు, పైగా అది శుద్ధి చేస్తుంది. పరమాత్మ పూర్తి పరిశుద్ధమైనవాడు. మనం మనస్సుని పరమాత్మతో అనుసంధానం చేస్తే మన మనస్సు కూడా పవిత్రమవుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు మనలను కోరికలను, మమకారాన్ని త్యజించమన్నప్పుడు అతను భౌతిక, ప్రాపంచిక మమకారాన్ని, కోరికలను మాత్రమే త్యజించమన్నట్టు అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక, ఈశ్వర సంబంధమైన మమకారం, కోరికలు త్యజించకూడదు. నిజానికి అవి మెచ్చదగినవి. వాటిని అలవర్చుకోవటం, పెంచుకోవటం అంతఃకరణ శుద్ధి కోసం అవసరం. భగవంతుని కోసం ఎంత తీవ్రమైన కోరిక పెంచుకుంటే అంతఃకరణ అంత శుద్ధి అవుతుంది. నిర్గుణ, నిరాకర అద్వైత బ్రహ్మం యొక్క ఉపాసనని ప్రతిపాదించే జ్ఞానులు అన్ని మమకార బంధాలను త్యజించమని చెప్పినప్పుడు ఈ విషయాన్ని అర్థం చేసుకోరు. కాని శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, ఎవరైతే స్వచ్ఛమైన భక్తితో వారి మనస్సుని నాయందే ఉంచుతారో వారు మూడు ప్రకృతి గుణములకు అతీతులై పరబ్రహ్మ స్థాయిని చేరుకుంటారు. భగవద్గీత మధ్యాహ్నం 2:26. శ్రీకృష్ణుడు పదే పదే అర్జునుడిని తన మనస్సుని భగవంతుని యందే నిలుపమని ఇక ముందు శ్లోకాలలో శ్లోకం 8.7, ఉదయం 8:14, ఉదయం 9:22, ఉదయం 9:34, ఉదయం 10:10, ఉదయం 12:06, 12.8, సాయంత్రం 7:05, సాయంత్రం 7:02 మరియు 18.65 మొదలగునవి విజ్ఞప్తి చేయుచున్నాడు.
రాగద్వేషాలు ఒకే నాణానికి ఉన్న రెండు పక్కలు. ద్వేషం అంటే వేరేమిటో కాదు, అది ప్రతికూల అనుబంధమే. మమకార అనుబంధంలో ఎలాగైతే ఆ యొక్క అనుబంధ విషయానికి పదే పదే ఎలా జ్ఞప్తికి వస్తుందో, అదే విధంగా ద్వేషంలో ఆ యొక్క ద్వేషింపబడే వస్తు విషయానికి పదే పదే గుర్తుకు వస్తుంది. కాబట్టి అనురాగము, ద్వేషము రెండూ కూడా మనస్సుపై ఒకే ప్రభావాన్ని కలుగచేస్తాయి. అవి దాన్ని మైలపరిచి ప్రకృతిలో ఉన్న త్రిగుణముల వైపు లాగివేస్తాయి. మనస్సు రాగ ద్వేషములకు అతీతంగా ఉండి అది భగవద్భక్తిలోనే నిమగ్నమై ఉన్నప్పుడు వ్యక్తికి భగవంతుని కృప లభించి అపరిమితమైన దివ్య ఆనందాన్ని అనుభవిస్తాడు. ఆ యొక్క ఉన్నతమైన రుచిని అనుభవించిన తరువాత మనస్సుకు ఆయా వస్తువులను వాడుతున్నా ఇక ఇంద్రియ భోగ వస్తువులపై అనురక్తి ఉండదు. ఈ ప్రకారంగా మనందరిలాగానే రుచి చూస్తున్నా, స్పర్శిస్తున్నా, వాసన చూస్తున్నా, వింటున్నా మరియు చూస్తున్నా స్థితప్రజ్ఞుడు రాగద్వేషాలకు అతీతంగా ఉంటాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధిః పర్యవతిష్ఠతే. 65. భగవత్కృప ద్వారా అన్ని దుఃఖాలు తొలగిపోయే పరమశాంతి లభిస్తుంది. మరియు అలా ప్రసన్న చిత్తంతో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి శీఘ్రముగానే భగవంతునియందు స్థిరముగా నిలుస్తుంది. కృప, అనుగ్రహం అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలోనికి వరదలాగా వచ్చే ఒక దివ్యమైన శక్తి. తన కృప ద్వారా సచ్చిత్ ఆనంద స్వరూపుడైన భగవంతుడు తన దివ్య జ్ఞానాన్ని, దివ్య ప్రేమను మరియు దివ్య ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. ఇది బుద్ధిని భగవంతుని యొక్క ప్రేమ, ఆనందం మరియు జ్ఞానంలో ఓలలాడిస్తుంది. భగవంతుని కృపచే మనం ఎప్పుడైతే ఆ దివ్య ఆనందం రుచి ఎరుగుతామో, ఇంద్రియ సుఖముల కోసం ఉన్న తపన శాంతిస్తుంది. ఎప్పుడైతే ప్రాపంచిక వస్తువుల కోసం యావ తొలగిపోతుందో, ఆ వ్యక్తి అన్ని దుఃఖాలకు అతీతుడై అతని మనస్సు శాంతినొందుతుంది. ఆ యొక్క అంతర్గత తృప్తి స్థితిలో భగవంతుడు మాత్రమే ఆనందానికి మూలమని, అతడే జీవాత్మ యొక్క అంతిమ లక్ష్యమని బుద్ధి స్థిర నిశ్చయానికి వస్తుంది. దీనికి పూర్వం వేదాల్లో చెప్పబడిన జ్ఞానం ఆధారంగా మాత్రమే బుద్ధి దీనిని ఒప్పుకుంది. కాని ఇప్పుడు పరమశాంతి యొక్క మరియు దివ్య ఆనందపు ప్రత్యక్ష అనుభవం లభిస్తుంది. దీనితో ఎటువంటి సందేహానికి తావు లేకుండా బుద్ధి భగవంతుని యందే స్థిరముగా నిలుస్తుంది. 66. కాని మనస్సు, ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కాని, నిలకడైన భగవద్ధ్యాస కాని ఉండవు. ఎవరైతే మనస్సుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవడో వానికి శాంతి ఉండదు. మరియు మనశ్శాంతి లోపించినవాడు సంతోషంగా ఎలా ఉండగలడు? ఇంతకు క్రితం శ్లోకంలో చెప్పిన సారాంశాన్ని ఈ శ్లోకం మొదట వ్యతిరేకంగా చెప్పి తదుపరి అది తప్పని సూచించటం ద్వారా బలపరుస్తున్నది.
ఆంగ్లంలో చెప్పాలంటే, ఇంతకు క్రితం శ్రీకృష్ణుడు నో గాడ్, నో పీస్, భగవంతుడిని తెలుసుకో, శాంతిని పొందు అన్నాడు. ఇప్పుడు నో గాడ్, నో పీస్, భగవంతుడు లేకపోతే శాంతి లేదు అంటున్నాడు. మనస్సుని, ఇంద్రియములను నియంత్రణ చేయటం నేర్చుకోని వాడు భగవంతుని ధ్యానం చేయలేడు, దివ్య ఆనందాన్ని కూడా పొందలేడు. ఉన్నతమైన అనుభూతి రుచి చూడకుండా నిమ్నస్థాయి రుచిని త్యజించటం సాధ్యం కాదు. అలాంటి వ్యక్తి పుష్పంలోని మకరందాన్ని తేనెటీగ విడిచిపెట్టలేనట్టుగా ప్రాపంచిక సుఖాల కోసం వెంపర్లాడుతూనే ఉంటాడు. రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుద్వేష్యతి హసిష్యతి పంకజశ్రీ ఏవం విచింతయతి కోసగతే ద్విరేఫే హా హంత హంత నళినీం గజ ఉజ్జహార. సూక్తి సుధాకరం. ఈ ప్రఖ్యాత సంస్కృత శ్లోకం ఒక తేనెటీగ కథను చెపుతుంది. ఒక తేనెటీగ ఓ తామర పువ్వుపై దాని మకరందాన్ని గ్రోలుతూ కూర్చొని ఉంది. సూర్యుడు అస్తమించే కొలది ఆ పువ్వు రెక్కలు మూసుకోసాగాయి. కాని ఆ తేనెటీగ తన ఇంద్రియ సుఖాలను అనుభవించటంలో ఎంత ఆసక్తితో ఉందంటే దానికి ఎగిరిపోబుద్ధి కాలేదు. అది ఇంకా పువ్వు మూసుకుపోవటానికి సమయం ఉంది, ఇంకొంచెం మకరందం ఆస్వాదించని అని అనుకుంది. అదే విధంగా మరణానికి ఖచ్చితమైన సూచికగా ముసలితనం వచ్చినా మనం ప్రాపంచిక భోగాలను అనుభవించటంలోనే నిమగ్నమై ఉంటాము. ఈలోగా చీకటి అయింది. తామర పువ్వు పూర్తిగా మూసుకుపోయింది. అందులో ఆ తేనెటీగ చిక్కుకుపోయింది. అది ఇలా, పోనీలే, ఈ రాత్రికి ఈ నాకు ఇష్టమైన పువ్వులోనే ఉంటాను, రేపొద్దున్న పూరేకులు విచ్చుకున్నప్పుడు నేను ఎగిరిపోతాను అనుకుంది. కాష్టభేదో నిపుణోపి సంగృహీ కుండితో భవతి పద్మ విభేదే. ఒక తేనెటీగకి చెక్కకొయ్య తొలిచే శక్తి ఉంటుంది. కాని చూడండి, ఇంద్రియ విషయములపై ఉన్న మమకారం చూడండి. చెక్కని కూడా తొలిచే సామర్థ్యం ఉన్న తేనెటీగ ఈ సుకుమారమైన తామర రేకులలో చిక్కుకుపోయింది. కాసేపట్లో ఒక ఏనుగు వచ్చి తామరను కాండం నుండి తెంపి దాన్ని మింగేసింది. తేనెటీగ ఆ తామర పువ్వుతో సహా కలిసి ఆ ఏనుగు కడుపులోకి వెళ్ళిపోయింది. తేనెటీగ అనుకుంది, నా ప్రియమైన తామర ఎటో పోతోంది, దానితో పాటే పోవటం నాకు సంతోషమే అని. కాసేపటి తరువాత అది చనిపోయింది. ఇదే విధంగా మనం మానవులం కూడా ఇంద్రియములను తృప్తిపరచటంలోనే నిమగ్నమై ఉండి భగవంతుని భక్తిలో పాల్గొనమని సాధువులు చెప్పిన సందేశాన్ని పట్టించుకోము. చిట్టచివరికి మృత్యువు రూపంలో కాలమే మనలను కబళిస్తుంది. ఎవరైతే ఇంద్రియములను నిగ్రహించి భక్తితో ఉండరో వారిని మాయ తన మూడు ప్రకారాల దుఃఖాలతో బాధిస్తూనే ఉంటుంది అని ఇక్కడ శ్రీకృష్ణుడు అంటున్నాడు. భౌతిక వాంఛలు ఎగ్జిమా దురద వంటివి, ఎంత తీర్చుకుంటే అంత తీక్ష్ణమవుతాయి. ఇటువంటి ప్రాపంచిక స్థితిలో నిజమైన ఆనందంతో ఎలా ఉండగలము? ఇంద్రియాణం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. 67. ఎలాగైతే బలమైన వీచేగాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియము పైన గాని మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది.
కఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది, భగవంతుడు మన 5 ఇంద్రియములను బహిర్ముఖంగా తయారుచేశాడు. పరాంచి కాని వ్యతృణత్ స్వయంభూ 2.1.1. కాబట్టి అవి సహజంగానే బాహ్య ప్రపంచ వస్తువుల పట్ల ఆకర్షితమవుతాయి. మరియు వాటిలో ఏ ఒక్క దాని మీద మనస్సు ఆకర్షితమైనా దానికి మనస్సుని తప్పు త్రోవ పట్టించే శక్తి ఉంది. కురంగ మాతంగ పతంగ భృంగ మీనాహతాః పంచభిరేవ పంచ ఏకః ప్రమాదీ స కథం న హన్యతే యః సేవతే పంచభిరేవ పంచ. సూక్తి సుధాకరం. జింకలు మధురమైన స్వరములకు ఆకర్షితమవుతాయి. వేటగాడు మధురమైన సంగీతంతో వాటిని ఆకర్షించి వాటిని సంహరిస్తాడు. తేనెటీగలకు సుగంధంపై మమకారం. అవి పుష్పముల మకరందాన్ని గ్రోలుతున్నప్పుడు పుష్పము మూసుకొనిపోయి అవి దానిలో చిక్కుకుపోతాయి. చేపలు ఆహారంపై ఉన్న మక్కువ వలన బేస్తవారి ఎరని మింగే ప్రయత్నంలో దొరికిపోతాయి. పురుగులు దీపం వెలుగుకి ఆకర్షితమవుతాయి. అవి దీపానికి దగ్గరగా వచ్చి కాలిపోతాయి. ఏనుగు యొక్క బలహీనత దాని స్పర్శ సుఖం. వేటగాడు దీనిని ఆసరా చేసుకుని ఆడ ఏనుగుని ఎరలాగా వాడి మగ ఏనుగుని గుంతలోనికి వచ్చేటట్టు చేస్తాడు. ఆడ ఏనుగుని స్పర్శించటం కోసం గుంతలోనికి వెళ్లిన మగ ఏనుగు ఇక బయటికి రాలేదు, మరియు అది వేటగానిచే సంహరింపబడుతుంది. ఈ ప్రాణులన్నీ ఏదో ఒక ఇంద్రియం వలన తమ మృత్యువు వైపు లాగబడుతాయి. మరి ఇక అన్ని ఇంద్రియ భోగాలను అనుభవించే మనుష్యుడి గతి ఏమౌను? ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మనస్సుని తప్పు ద్రోవ పట్టించే ఇంద్రియముల బలాన్ని గురించి అర్జునుడిని హెచ్చరిస్తున్నాడు. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. 68. కాబట్టి ఓ అర్జునా, శక్తివంతమైన బాహువులు కలవాడా, ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి పూర్తిగా నిగ్రహించిన వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరముగా ఉండును. జ్ఞానోదయమైన వారు బుద్ధిని ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారా నియంత్రణలో ఉంచుకుంటారు. అప్పుడు పరిశుద్ధమైన బుద్ధితో మనస్సుని నియంత్రిస్తారు మరియు ఆ మనస్సు ద్వారా ఇంద్రియములకు కళ్ళెం వేస్తారు. కాని భౌతికమైన స్థితిలో దీనికి విరుద్ధంగా అవుతుంది. ఇంద్రియములు మనస్సుని తమ దిశగా గుంజుతాయి. మనస్సు బుద్ధిని వశపరచుకుంటుంది. బుద్ధి నిజమైన శ్రేయస్సు దిశ నుండి తప్పిపోతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, బుద్ధిని ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా శుద్ధి చేసుకుంటే ఇంద్రియములు నిగ్రహింపబడుతాయి. ఎప్పుడైతే ఇంద్రియములు నియంత్రణలో పెట్టబడ్డాయో బుద్ధి దివ్య జ్ఞాన పథం నుండి ప్రక్కకి తొలగదు. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. 69. అన్ని ప్రాణులు దేన్నైతే పగలు అనుకుంటాయో అది పండితునికి అజ్ఞానపు రాత్రి, మరియు అన్ని ప్రాణులకు ఏది రాత్రియో అది అంతర్ముఖులైన జ్ఞానులకు పగలు. శ్రీకృష్ణుడు ఇక్కడ పగలు రాత్రులను ఉపమానంగా ప్రయోగించాడు. జనులు తరచుగా ఈ శ్లోక పదాలని ఉన్నదున్నట్లుగా తీసుకుని తాత్పర్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒకానొక కాలంలో ఖడే శ్రీ బాబా, నిల్చునే ఉండే యోగి అనే ఆయన ఉండేవాడు.
ఆయన శిష్యులు ఆయన ఒక గొప్ప ముని అని చెప్పేవారు. అతను 35 సంవత్సరములు నిద్రపోలేదు. తన గదిలో బాహుమూలాలలో వేలాడే తాడు ఆధారంగా నిలబడే ఉండేవాడు. నిటారుగా నిలబడే ఉండటానికి తాడుని సహాయంగా వాడేవాడు. ఇలాంటి హానికరమైన నిష్టని ఆచరించటానికి ప్రేరణ ఏమిటని అడిగినప్పుడు ఈ భగవద్గీత శ్లోకాన్ని ఉదహరించేవాడు. అన్ని ప్రాణులు రాత్రిగా చూసేదానిని జ్ఞాని పగలుగా చూస్తాడు అని. దీనిని అభ్యాసం చేయటానికి రాత్రిపూట నిద్రపోవటం మానేశాడు. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు. అంతసేపు నిలబడే ఉండటం వలన అతని పాదాలు, పిక్కలు వాచిపోయినాయి. అలా నిలబడే ఉండటం తప్ప ఇంకా ఏమీ చేయలేకపోయేవాడు. శ్రీకృష్ణుడి మాటలకు నిజమైన అర్థం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. లౌకిక దృక్పథంలోనే ఉండేవారు భౌతిక వస్తు, విషయముల భోగమే నిజమైన జీవిత పరమార్థం అనుకుంటారు. ప్రాపంచిక విలాసాల ఆనందమే జీవితంలో విజయమనుకుంటారు. అంటే పగలు మరియు ఇంద్రియ సుఖాలు లేకపోవడమే చీకటి అంటే రాత్రి అనుకుంటారు. మరో పక్క దివ్య జ్ఞానంతో కూడిన వివేకవంతులు ఇంద్రియ భోగాలని ఆత్మకి హానికరమైనవిగా తెలుసుకుంటారు. కాబట్టి వాటిని రాత్రి, చీకటి గా పరిగణిస్తారు. ఇంద్రియ వస్తు, విషయముల నుండి దూరంగా ఉండటమే ఆత్మ ఉద్ధరణకి అవసరం అని భావించి దానిని పగలు, వెలుగు గా పరిగణిస్తారు. ఈ అర్థంలో పదాలను వాడటం ద్వారా శ్రీకృష్ణుడు యోగులకు ఏదైతే రాత్రి అయిందో అది ప్రాపంచిక మనస్తత్వ జనులకు పగలు, ఏది ప్రాపంచిక జనులకు పగలు అనిపిస్తుందో అది యోగులకు రాత్రి అని అంటున్నాడు. ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామి. 70. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్నా చలించని యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపర్చుకోవటానికే కృషి చేసే వ్యక్తి ఇది పొందడు. ఎన్నో నదులు వరదలా వచ్చి నిత్యం కలుస్తూ ఉన్నా సముద్రానికి తన ప్రశాంతతను నిలుపుకునే విలక్షణమైన సమర్థత ఉంది. ప్రపంచంలోని అన్ని నదులు సముద్రాలలోనికి వచ్చి పోర్లిపోతుంటాయి. కాని సముద్రం మాత్రం పొంగదు, తరగదు. శ్రీకృష్ణుడు ఆపూర్యమానం, అన్ని దిశల నుండి నిండిన అన్న పదాన్ని వాడాడు. అంటే వానాకాలంలో కూడా నదులు వరదలా వచ్చి చేరినా అవి సముద్రాన్ని పొంగేలా చేయలేవు. అదే విధంగా జ్ఞానోదయమైన ముని శారీరక అవసరాలకు ఇంద్రియ వస్తువులను వాడుకుంటున్నా లేదా అవేమీ లేకపోయినా సరే ప్రశాంత చిత్తంతో ఉండి చలించకుండా ఉంటాడు. కేవలం అలాంటి యోగి మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు. విహాయ కామాన్య సర్వాన్ పుమాంశ్చరతి నిహస్పృహ నిర్మమో నిరహంకార స శాంతిమధిగచ్ఛతి.
గచ్చతి. 71. ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి మరియు అత్యాశ లేకుండా, నేను, నాది అన్న భావన లేకుండా, మరియు అహంకార రహితముగా ఉంటాడో, అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఒక వ్యక్తి యొక్క ప్రశాంతతని భంగం చేసే వాటిని వివరించి, వాటిని త్యజించమని అర్జునుడికి ఉపదేశిస్తున్నాడు. భౌతిక, ప్రాపంచిక వాంఛలు. మనము ఏదైనా కోరికను మనస్సులో పెంచుకుంటే, ఆ తరుణమే లోభము, క్రోధముల ఉచ్చులోకి వెళ్తాము. ఎలాగైనా మనము చిక్కుకుపోయినట్టే. కాబట్టి అంతర్గత ప్రశాంతతకి దారి కోరికలను తీర్చుకోవటంలో లేదు, వాటిని నిర్మూలించుకోవటంలో ఉంది. అత్యాశ, దురాశ, లోభము. అసలుకి భౌతిక ఉన్నతి కోసం అత్యాశ అనేది మనకున్న అమూల్యమైన సమయాన్ని ఘోరంగా వృధా చేసుకోవటమే. అంతేకాక అదొక అంతులేని పరుగు. అభివృద్ధి చెందిన దేశాలలో చాలా కొద్ది మందికి మాత్రమే తిండికి, బట్టలకు లోటు ఉంది. అయినా వారు అశాంతితో ఉంటారు. ఇది ఎందుకంటే వారిలో తృష్ణ, అత్యాశ ఇంకా తీరలేదు. ఈ విధంగా సంతృప్తి అనే సంపత్తి కలిగిన వారే గొప్ప ఐశ్వర్యవంతులు. అహం, అహంకారము. మనుష్యుల మధ్య వచ్చే చాలా మటుకు పొట్లాటలు ఈ అహం వల్లనే జనిస్తాయి. What they don't teach you at Harvard Business School, what they don't teach you at Harvard Business School అనే పుస్తకం రాసిన మార్క్ హెచ్ మకోర్మాక్, మార్క్ హెచ్ మకొమాక్ అనే రచయిత ఇలా అన్నాడు. చాలా వరకు కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్, సంస్థలలో ఉన్నతస్థాయి అధికారులు, రెండు కాళ్లు రెండు చేతులు పొడుచుకు వచ్చిన పెద్ద అహంకార బుడగలు. గణాంకాలు పరిశీలిస్తే చాలామంది ఉన్నత స్థాయి అధికారులు తమ ఉద్యోగం పోగొట్టుకోవటానికి కారణం వారికి పనిలో నైపుణ్యం లేక కాదు, వ్యక్తుల మధ్య సమస్యల వలన. అహంకారాన్ని పెంచి పోషించుకోకుండా దానిని త్యజించటంలోనే ప్రశాంతతకి మార్గముంది. స్వామిత్వం, నాది అనే భావన. నాది అన్న భావన అజ్ఞానం వలన వస్తుంది. ఎందుకంటే ఈ భూగోళం అంతా భగవంతునిదే. మనం ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్ళిపోతాము. మరిక ఈ ప్రాపంచిక వస్తువులు మనవి అని ఎలా అనుకుంటాము? ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మనిర్వాణం రుచ్యతి. 72. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తరువాత ఇక మళ్లీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు. బ్రహ్మన్ అంటే దేవుండు మరియు బ్రాహ్మీ స్థితి అంటే భగవత్ ప్రాప్తి నొందిన స్థితి. జీవాత్మ అంతఃకరణ శుద్ధి, మనస్సు, బుద్ధిని కలిపి ఒక్కోసారి అంతఃకరణ అని అంటారు. సాధించిన పిదప 2.64వ శ్లోకంలో చెప్పబడినట్టు భగవంతుడు తన దివ్య కృపని ప్రసాదిస్తాడు.
ఆయన కృపచే దివ్య జ్ఞానాన్ని, దివ్య ఆనందాన్ని మరియు దివ్య ప్రేమని ఆ జీవాత్మకి ప్రసాదిస్తాడు. ఇవన్నీ భగవత్ ప్రాప్తి సమయంలో భగవంతునిచే ప్రసాదించబడే దివ్యమైన శక్తులు. అదే సమయంలో జీవాత్మను మాయాబంధనం నుండి దేవుడు విడిపిస్తాడు. సంచిత కర్మలు, అనంతమైన జన్మల నుండి ఉన్న కర్మరాశి నశిస్తాయి. అవిద్య అంటే భౌతిక ప్రపంచంలో గడిపిన అనంత జన్మలలో నుండి లోపలున్న అజ్ఞానం పోగొట్టబడుతుంది. భౌతిక ప్రకృతి, త్రి గుణము ల యొక్క ప్రభావం అంతరించిపోతుంది. భౌతిక అస్తిత్వంలో ఉన్న త్రి దోషములు ముగుస్తాయి. పంచ క్లేశములు అంటే ప్రాపంచిక బుద్ధి యొక్క 5 దోషాలు నశిస్తాయి. పంచ కోశములు భస్మమైతాయి. ఆ సమయం నుండి జీవాత్మ శాశ్వతంగా మాయా బంధనం నుండి స్వేచ్ఛని పొందుతుంది. ఎప్పుడైతే జీవాత్మ ఈ భగవత్ ప్రాప్తి దశ సాధిస్తుందో అది జీవన్ముక్త అనబడుతుంది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే ముక్తి సాధించినట్టు. తరువాత మరణ సమయంలో ముక్త జీవాత్మ అంతిమంగా తన భౌతిక శరీరాన్ని త్యజించి భగవంతుని పరమపదాన్ని చేరుకుంటుంది. ఋగ్వేదం ఇలా పేర్కొంటున్నది. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయ 12220. ఒకసారి జీవాత్మ భగవంతుని చేరిన తరువాత అది ఎల్లప్పుడూ భగవంతునితో కూడి ఉంటుంది. ఆ తరువాత అజ్ఞానపు మాయ జీవాత్మను ఎన్నటికీ వశము చేసుకో.